Villa plots approved by HMDA at Aushapur near Ghatkesar, Warangal Highway, Hyderabad at just rupees 7,500 per square yard. Bank loan available.
AP ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు హయాంలో ప్రతిరోజు సమస్యలు ఎదుర్కొంటున్నామని ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలు తమ గోడును వివరిస్తున్నారు. వారి సమస్యలను ఓపికతో విన్న జగన్ 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే ప్రతి ఒక్కరి సమస్యలను తీర్చుతానని వారికి కొండంత భరోసా ఇస్తూ పాదయాత్రలో ముందుకు సాగుతున్నారు. 226వ రోజు పాదయాత్రలో భాగంగా పిఠాపురంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించిన జగన్ అక్కడి నుంచి గొల్లపురేళ్ల మీదుగా తాటిపత్రి క్రాస్ వరకు పాదయాత్ర సాగనుంది. ఈ పాదయాత్రలో జగన్ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇక మరోవైపు వైసీపీలో చేరికలు కూడా విపరీతంగా జరుగుతున్నాయి. 4 సంవత్సరాల టీడీపీ మోసపూరితమైన పాలనలో విసుగు చెందిన పలువురు కీలక నేతలు జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం తీసుకుంటున్నారు. ఏఎంసీ మాజీ చైర్మన్ బాబ్జీ, శ్రీ సంస్థానం చైర్మన్ రామకృష్ణతో పాటు 6 టీడీపీ కీలక నేతలు కూడా వైసీపీ తీర్థం తీసుకున్నారు. వైసీపీ తీర్థం తీసుకున్న తర్వాత వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు హయాంలో తాము పూర్తిగా మోసపోయామని వారు ఆరోపించారు. అంతేకాదు, టీడీపీ నాయకుడైనా తమకు కూడా రుణమాఫీ కాలేదని వారు మండిపడ్డారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.